పచ్చడి పెడుతున్నావమ్మా?
అవునక్కయ్య, టమాటా పచ్చడి
నిన్నే ఆ టమాటాలు ఏం చేసావు నువ్వు?
నేను కోసి ఉప్పు పోసి ఉంచాను అక్కయ్య.
మొ మొట్టమొదట మూడు కేజీలు తీసుకున్నావా?
మూడు కేజీలు తీసుకున్నాను. మూడు కేజీలకు మనం ఆరు గిద్దలు ఉప్పు పోసుకున్నాము.
పోసి ఏం చేసావు?
పోసుకొని మనం అది మూడు రోజులు నిలవ ఉండాలి. నీరు ఊరుతుంది కాబట్టి అయిపోయింది.
అంటే మూడు రోజులు అయిపోయిందా ఇప్పటికి? తరిగి మూడు రోజులు ఊరబెట్టేశావు ఉప్పులో ఉప్పేసి.
ఊరబెట్టేసాను ఉప్పేసి.
అంటే ఉప్పు ఎంత వేసానన్నావు?
ఉప్పు ఆరు గిద్దలు వేసాను అక్కయ్య.
అంటే కేజీకి రెండు గిద్దలు, రెండు గిద్దలు ఉప్పు చొప్పున ఆరు గిద్దలు వేసి ఊరబెట్టేశావు.
కేజీకి రెండు రెండు గిద్దలు చొప్పున ఉప్పు చొప్పున వేసాను. ఇది ఊరబెట్టేసాను. మూడో రోజు బాగా నీరు వచ్చేసింది. ముక్కలు ఎండబెట్టుకోవాలి కాబట్టి ముక్కలు నీళ్ళలో పిండేసి ఆ నీళ్ళలో పిండేసి ఎండబెడుతున్నాను.
నీళ్ళలో పిండేసి ఎండబెడుతున్నావు. పెట్టు. రైట్. ఇప్పుడు ఆ రసం మిగిలిందా?
మిగిలింది అక్కయ్య.
ఆ రసం ఏం చేస్తున్నావు?
రసంలో చింతపండు నానబెట్టుకోవాలి మనం.
ఓ ఎంత కొలత?
ఆరు వందల గ్రాముల చింతపండు, ఆరు రెండు వందల గ్రాములు, అట్లా ఆరు వందల గ్రాము గ్రాములు అన్నమాట.
అంటే కేజీకి రెండు వందల గ్రాములు. అంటే కేజీకి పావు కేజీ పట్టదా?
పట్టదు, రెండు వందల గ్రాములు పడుతుంది.
రెండు వందల గ్రాములే పడుతుంది. దాన్ని ఇప్పుడు ఈ రసంలో నానబెడుతున్నావు.
నానబెడుతున్నాం మనం.
ఎప్పటి వరకు నానబెట్టాలి ఇది?
ఇవి ఒక రోజు రెండు రోజులు నానబెట్టుకోవచ్చు. మూడు మన మూడో రోజు మనం గ్రైండర్కి వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ టమోటా ముక్కలు కూడా మనం రెండు రోజులు ఎండలో పెట్టాలా?
ఎండబెట్టాలి. రెండు రోజులు ఎండబెడితే బాగుంటుంది.
అదే ఒక్క ఎండకి ఎండిపోయినాయి అనుకో బాగా.
అట్లా అయినా పర్వాలేదు. రెండు రోజులు అయితే మనకు నిలవ పచ్చడి కాబట్టి మనకి బా బాగుంటుంది. ఇంకా
ఓకే, ఇప్పుడు రెండు రోజులు నిలవ పెట్ట అది ఎండబెట్టాలి.
నిలవ ఎండబెట్టు
అంటే రాత్రికి మళ్ళీ తీసి లోపల పెట్టుకోవాలా ముక్కలు?
పెట్టుకోవాలి. ఈ చింతపండు కూడా రెండు రోజులు అనుకో బాగా నానుతుంది, బాగుంటుంది.
అంటే చింతపండు వేసి నానబెట్టి మూత పెట్టేసుకుని లోపల పెట్టుకోవడమే.
మూత పెట్టి లోపల పెట్టేసుకోవాలి.
తర్వాత ఈ ముక్కలు కూడా తీసి రాత్రికి లోపల పెట్టుకోవాలి.
లోపల పెట్టుకోవాలి, ఎండలో పెట్టుకోవాలి.
మళ్ళీ రేపు ఎండలో పెట్టుకోవాలి.
మర్నాడు మనం గ్రైండ్ చేసుకోవచ్చు.
రేపు లేదు ఎల్లుండి.
ఎల్లుండి
అంటే టూ డేస్ ముక్కలు ఎండాలి, టూ డేస్ చింతపండు నానాలి.
ఇటు పులుసులో చింతపండు నాన నానబెట్టేసాము అక్కయ్య.
ఓకే, తర్వాత మనం పచ్చడి రుబ్బినప్పుడు వాళ్ళకి చూపెడదాం మళ్ళీ పిల్లలకి.
ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాయ్.
ఓకే అమ్మా, బాయ్. సుధా, ఎండినాయా బాగా ముక్కలు?
ఎండి అక్కయ్య, బాగా ఎండి.
ఇప్పుడు ముందు ఏం చేద్దాం మనం?
ముందు కొంచెం చింతపండు పులుసు పోసుకొని
ఆ చింతపండు మనం నానబెట్టాం కదా, ఇప్పుడు నానబెట్టిన దాన్ని గ్రైండర్ వేద్దామా?
అవును నానబెట్టాము. గ్రైండర్ వేద్దాం.
తీసుకురా.
సుధా, చింతపండు మెదిగిందమ్మా.
మెరిగింది అక్కయ్య. టమాటా ముక్కలు వేసుకుందాం దీంట్లో.
ముందు కారం వేస్తావా టమాటా ముక్కలు వేస్తావా?
కారం వేద్దాం.
వేయి మరి. ఎంత మొన్న ఉప్పు ఎంత వేసాం గుర్తుంది కదా నీకు?
ఆరు గిన్నెలు అక్కయ్య, అంటే ఈ రెండు గిన్నెలు పడుతుంది. మూడు డబ్బాలు వేసాం, ఇప్పుడు మూడు డబ్బాలు కారం.
డబ్బాతో మూడు డబ్బాలు అంటే మొన్న మూడు డబ్బాలు ఉప్పు వేసావా?
మూడు డబ్బాలు. అవును, మూడు డబ్బాలు కారం వేస్తాం.
ఇప్పుడు మూడు డబ్బాలు కారం వేస్తున్నావు. వేసి
మిక్సీలో వేయాలి అక్కయ్య ఇది.
కారం మెదిగింది కదా సుధా.
అవునక్కయ్య, వేసేద్దాం అక్కయ్య.
ఇప్పుడు ముక్కలు వేసేద్దాం మరి. వేసే వేసే మొత్తం. మెదిగినట్లుందిగా సుధా, తీసేస్తున్నావా?
మెదిగింది అక్కయ్య, మెదిగింది.
తీసే.
తీసేస్తున్నాను.
స్టవ్ ముట్టించి నూనె పెట్టావమ్మా?
పెట్టాను అక్కయ్య.
ముట్టించేసి మొత్తానికి చట్నీ మొత్తానికి తిరగమాత పెడుతున్నావా లేకపోతే కొంచెం పెడతావా?
లేదక్కయ్య, కొంచెంగా పెట్టుకోవచ్చు, ఎప్పటికప్పుడు పెట్టుకోవచ్చు. దాని ఫ్లేవర్ పోతుంది ఒకేసారి పెడితే. ఇట్లయితే బాగుంటుంది.
ఇంగు ఇంగువ కూడా జీడి ఇంగువ అయితే బాగుంటుంది కదా.
జీడి ఇంగువ అయితే బాగుంటుంది.
ఏది ఇటు చూపెట్టు ఒకసారి. ఇదైతే మంచి కమ్మటి వాసన వస్తుంది, ఘాటు కూడా ఉంటుంది ఇంగువ.
వాసన వస్తుంది. అవును
అంటే మనం వెల్లుల్లిపాయలు వేసుకోం కదా, ఆ వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు అనమాట దీంట్లో.
అవును, వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. అవును అవును,
అవే శనగపప్పు ఎత్తివేసే లేకపోతే మినప్పప్పు కొంచెమే, మెంతులు మెంతులు అంటే బాగా సువాసనగా ఉంటాయి, పంటి కింద పడినా కూడా చాలా బాగుంటాయి. ఎంత ఒక స్పూన్ వేస్తావా?
బాగుంటుంది. ఒక స్పూను
ఆవాలు
ఆవాలు, ఒక స్పూను,
అంటే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు.
ఒక స్పూను ఆవాలు, మెంతులు.
రెండు మిరపకాయలు. అయ్యో అక్కడ మిరపకాయలు ఉన్నాయి తీసుకో. బాగా సిమ్లో పెట్టాలి, అయితే మాడిపోతుంది. మాడిపోయింది, తీసి తీసి ఆపి ఆపి.
ఎక్కడున్నాయి అక్కయ్య మిరపకాయలు?
సరే వద్దులేరా. వేసి స్పూన్ స్పూన్ తీ స్పూన్ తీ కరిగిపోతుంది. వేసి తిరగ మాత వేసి.
కరెక్ట్గానే ఉంది. ఇది సరిపోతుంది అక్కయ్య.
చాలు చాలు. తీసి కింద స్టవ్ దాని మీద పెట్టుకో, గట్టు మీద. కొంచెం ఇంకో గరిటె పడుతుంది.
ఇప్పుడు సరిపోతుంది అక్కయ్య.
కొంచెం మెంతిపిండి వేయాలి కదా మనం, మర్చిపోయినాం. ఇప్పుడు దీంట్లో మెంతిపిండి వేయమ్మా. ఇంత ఒక స్పూన్ వేసావా దీనికి?
ఒక స్పూన్ వేసా అక్కయ్య, వేయలేదు.
మనం ఇందాక వేయలేదు కదా. ఇప్పుడు పచ్చడి మొత్తంలో కలిపేసి ఎన్ని స్పూన్లు వేస్తున్నావు?
మూడు కానీ నాలుగు కానీ వేద్దాం అనుకుంటున్నా అక్కయ్య.
వేయి, మూడు స్పూన్లు నిండా వేయి. చాలు.
మంచి సువాసన వస్తుంది అక్కయ్య, బాగుంది.
వస్తుందా? మరి జీడి ఇంగు వేసాం కదా.
అవును, మెంతి పిండి, ఆవాలు, ఫ్లేవర్స్ అన్నీ మనకి వస్తున్నాయి.
చూడటానికి కూడా చూడు ఎంత బాగుందో పచ్చడి.
కలర్ కలర్ఫుల్గా బాగుంది. అందరు ఇలాగే తయారు చేసుకొని అందరూ నిల్వ పచ్చళ్ళని టేస్ట్ చేయాలి, ఎంజాయ్ చేయాలి.
టేస్ట్ టేస్ట్ చేసి ఎంజాయ్. టేస్ట్ చూడు ఒకరా. ఆ స్పూన్ తీసుకో, చిన్న స్పూన్ తీసుకో. తీ కొంచెం తీ. చూడు కొంచెం చూడు, టేస్ట్ చూడు. వావ్, అద్దరిపోయింది, సూపర్.
చాలా బాగుంది అక్కయ్య, చాలా టేస్ట్గా ఉంది.
మీరందరూ కూడా చేసుకుని ఎంజాయ్ చేయాలి టేస్ట్ని.
అలాగే
Okay, bye.
Okay, bye.
ఆత్మ నమస్కారాలు అందరికీ.
అందరికీ ఆత్మ నమస్కారం.